గౌతమ్ కృష్ణ బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంటర్ అవ్వగానే ఒక చిన్న ఫన్నీ టాస్క్ పెడతాడు. అంటే మామూలుగా అక్కడ కొంచెం క్రష్ ఉన్న వాళ్ళకి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ జస్ట్ కామెడీ వేలో పెడతారనమాట. ఇందులో నాకు బాగా నచ్చింది ఇమాన్యువల్‌ది, దివ్యాది. ఇమాన్యువల్ లాస్ట్‌లో మీ అయ్యే నా మావయ్య అన్నారు చూడు, అది బాగా నచ్చింది. అండ్ వన్ మోర్ తనుజను డీమన్ పవన్ కూడా టామ్ అండ్ జెర్రీ లాగా పంచులేసుకుంటూనే ఉన్నారు. లైక్ నువ్వు ముందే చెప్పొచ్చుగా ఇవన్నీ అది ఇది అంటే లైక్ ఫన్నీ వేలో ఉన్నింది తనూజాది వాళ్ళది. అండ్ రీతుది కళ్యాణ్‌ది అయితే అసలు అంటే నామినేషన్‌లో జరిగింది ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చినట్టుంది. మోరోవర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఓకే అర్థం చేసుకుంటారు. ఆ సిచ్యువేషన్‌లో హీట్ ఆఫ్ the మూమెంట్‌లో హీట్ అయ్యారు. మళ్ళీ తర్వాత కూల్ అయ్యి ఒకరికొకరు సర్దుకుంటారు. సంజన గారికి రీతుకి మధ్య జరిగినది కొంచెం ఆక్వర్డ్‌గా అనిపిస్తుంది. బట్ ఎవరికెవరు తగ్గట్లేదు. చూడాలి మరి నాగార్జున సార్ ఎవరికి ఏం క్లాస్ పీకుతారు. అండ్ ఇమాన్యువల్ అయితే ఎక్కడున్నా సూపర్ అసలు. ఇంకా బన్నీ గారు, సుమన్ శెట్టి గారు, సంజన గారు అయితే వేరే లెవెల్. సుమన్ శెట్టి అన్న అసలు పైకి కనపడరు కానీ మామూలు చిలిపితనం కాదు. బన్నీ గారు జెంటిల్మెన్ లాగా బిహేవ్ చేశారు టాస్క్లో కూడా, ఫన్నీ టాస్క్లో కూడా. అండ్ సుమన్ అన్న కొంచెం ఫన్నీ వేలో గేమ్ని ఇంకొంచెం బాగా ఇంప్రూవ్ చేశారు. It overall Priyanka చాలా thanks for choosing Pawan Kalyan to play contender task. Game ఏమైనా ఆడాడా, ఏ గేమ్ అయినా ఇచ్చి పడేస్తాడు మన కళ్యాణ్. తను యాక్టివ్గా ఉన్నాడు, చిన్నపిల్లడు బాగా ఆడతాడు. మోర్ ఓవర్ మైండ్ బాగా షార్ప్గా పనిచేస్తుంది. కళ్యాణ్ ఏ గేమ్లో పార్టిసిపేట్ చేసినా ఒక హోప్, కళ్యాణ్ గెలవాలి, కళ్యాణ్ గెలుస్తాడు అని. కళ్యాణ్కి హౌస్ మేట్స్ అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. And thank you. And మన ఆడియన్స్ మన చేతుల్లోనే ఉంది. మన కళ్యాణ్ని మనం గెలిపించుకోవాలి తప్పకుండా. మన కళ్యాణ్కి ఓట్ చేయండి. ఎందుకంటే మనం అందరు చూస్తున్నాం కదా, రియల్గా ఉండే వాళ్ళని నమ్మండి ప్లీజ్. డ్రామా చేసే వాళ్ళని, ఫేక్గా ఉండే వాళ్ళకి నమ్మకండి. మన కళ్యాణ్ జెన్యూన్గా ఉన్నాడు. ఎప్పుడు ఫేక్ చేయలేదు, ఎప్పుడు బ్యాక్ బిచింగ్ చేయలేదు, ఎప్పుడు ఒకరి గురించి బ్యాడ్గా మాట్లాడలేదు. తనకి బ్యాడ్ చేసినా సరే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు, అక్కడిదక్కడ వదిలేస్తాడు. సో ఇంత మంచి యోధుడు, వీరుడు, బుద్ధిశాలి, పరాక్రమవంతుడు, మెయిన్ మన దేశానికి మన కోసం సేవ చేస్తున్న మనిషి మనకి ఎక్కడ దొరకాలి చెప్పండి. దేశానికి సేవ చేసే అంత మంచి గొప్ప మనసున్న వాళ్ళకి తనకు ఉన్న ప్యాషన్ని మనం గెలిపిద్దామండి. ఇంత మంచి ఛాన్స్ మనకు రాదు కదా. అట్లీస్ట్ మనం ఎలాగో దేశానికి సేవ చేయలేం, దేశానికి సేవ చేసే అతన్నన్నా మనం గెలిపిద్దాం. ఇది మన ఆశయంగా పెట్టుకుందాం. Thank you. Thank first of all sorry అండి. పొద్దున్న ప్రోమో చూసి నేను భరణి గారు విన్ అయ్యారేమో అనుకున్నా. బట్ ఇప్పుడు ఫుల్ ఎపిసోడ్ చూసిన తర్వాత భరణి గారు గేమ్ విన్ అవ్వలేదు. Task and captaincy contender task పెట్టిన గేమ్ అయితే విన్ అవ్వలేదు. Sorry for that wrong information. And moreover పాపం భరణి గారు ఆడారు. తనకి ప్రెజర్ ఉంది, ఒక పక్క కెప్టెన్ అవ్వాలి అని ఒక ప్రెజర్ ఉంది. అండ్ మైండ్ గేమ్ ఆడాలి, ఫిజికల్ గేమ్ ఆడాలి. గౌతమ్ ఇంకా యంగ్, తను యాక్టివ్గా ఉన్నాడు. మోర్ ఓవర్ ప్రెజర్ లేదు. వచ్చాడు, గెలిస్తే గెలిచాను, ఆడతాడు, ఓడితే ఓడతానన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడాడు. బట్ భరణి గారికి ప్రెజర్ ఉంది, ఏజ్ ఎఫెక్ట్, అది టపటప మార్చాలి, అందులో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు. ప్రెజర్ వల్ల ఆయన కన్ఫ్యూజ్ అయ్యారు. రెస్ట్ ఆఫ్ ఆల్ గేమ్ బాగా ఆడారు. But next time better luck Bharani గారు అని చెప్పడానికి లేదు కదా, ఎందుకంటే ఇదే ఫైనల్ కెప్టెన్సీ. ఎవరికైనా కెప్టెన్ అవ్వాలనే ఆశ ఉంటుంది, not for immunity, అదొక ఫీల్ అన్నట్టు ఉంటుంది. బట్ సారీ భరణి గారు, అండ్ ఆడియన్స్ ఏం డిసప్పాయింట్ అవ్వరు, మీరు డిసప్పాయింట్ అవ్వకండి. గేమ్ మీద నెక్స్ట్ ఫోకస్ చేయండి. అండ్ మీ ఆడియన్స్, మీ ఫ్యాన్ బేస్ మీకు ఎలాగో ఉంటుంది. మీరు నామినేషన్లో ఉన్నారు, తప్పకుండా సేవ్ అవుతారు ఈ వీక్. సో ఇంకొంచెం వేరే ఏమైనా గేమ్స్ ఉంటే బాగా ఆడండి. Thank you. Hi అండి. నిన్న జరిగిన నామినేషన్స్‌లో ఏదైనా పాయింట్ కావచ్చు, డిమాండ్ పవన్ ఎళ్ళి కళ్యాణ్‌ని గొంతు పట్టుకోవడం అయితే రాంగు. అది మ్యాన్ హ్యాండ్లింగ్ కాకపోవచ్చు. ఆ సిట్యుయేషన్‌లో అది కాకపోవచ్చు. But end of the day Saturday Nag sir వచ్చినప్పుడు డెఫినెట్‌గా ఈ పాయింట్ అయితే హైలైట్ చేస్తారు. And moreover Kalyan Bigg Boss ప్రాపర్టీని కాలుతో తన్నడం కూడా తప్పే. యాజ్ ఏ నేను కళ్యాణ్ ఫ్యాను. బిగ్ బాస్ ప్రాపర్టీని అలా తన్నకూడదు. ఎంత హైపర్ వచ్చినా కంట్రోల్ చేసుకోవాలి. ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం కూడా ఒక గేమే. గేమ్‌లో అందులో ఒక భాగమే. సో, డిమాండ్ పవన్‌ది తప్పుంది. కళ్యాణ్‌ది తప్పుంది. మోర్ ఓవర్ రీతు పోక్ చేస్తుంది. రీతు పోక్ చేయడం కూడా తప్పే. అసలు ఆ నామినేషన్ పాయింట్ లేదు కదా! కళ్యాణ్ వచ్చినప్పుడు కళ్యాణ్ డిఫైన్ చేసుకుంటుంటే కళ్యాణ్ కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు. రీతు కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు. అక్కడ నామినేషన్ పాయింట్ నామినేషన్ వచ్చేసి ఇమాన్యుయల్‌ది, డిమాండ్ పవన్‌ది. వాళ్ళిద్దరూ సైడ్ అయిపోయారు. ఇక్కడ రీతు, కళ్యాణ్ వచ్చేసి ఫైట్ చేసుకుంటున్నారు. ఆర్గ్యుమెంట్ చేసుకుంటున్నారు. ఇందులో 2 మిస్టేక్స్ జరిగాయి. ఒకటైతే కళ్యాణ్ డిమాండ్ పవన్ గొంతు పట్టుకోవడం. రెండోది మన పవన్ కళ్యాణ్ బిగ్ బాస్ ప్రాపర్టీ ఆ స్టూల్ ఏదైతే ఉందో దాన్ని కాళ్ళతో తన్నడం. అలా తన్నడం తప్పు. తను రియలైజ్ అయ్యి బిగ్ బాస్‌కి సారీ చెప్తే బెటరు. సాటర్‌డే ఏదేమైనా ఇద్దరికి ఇచ్చి పడేస్తారు నాగ్ సార్ అని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ డేనే నాగ్ సార్‌కి దొరికిపోయారు ఇద్దరు. ఇంకా ఈ వీక్ అంతా ఎంతమంది దొరుకుతారో తెలియదు.
For us, no morning this star from.
Hello all. Hello all. Finally మన సోలో ప్లేయర్ ముద్దుబిడ్డ Gautam and Gautam Krishna entered into Bigg Boss season 9. How he is cool, composed and calm guy. Very mind matured person. అసలు మైండ్ గేమ్స్ కానీ, మైండ్ అనాలిసిస్ కానీ సూపర్ అసలు ఇతను. He is very genuine honesty player. ఎప్పుడు కూడా తన సపోర్ట్ ఆశించలేదు. ఎప్పుడు సోలోగానే ఫైట్ చేశాడు. సోలోగానే గేమ్స్ ఆడాడు తను పార్టిసిపేట్ చేసిన సీజన్స్‌లో.
He is very genuine and I love his game play and attitude fellow కాదు. బయట కూడా లాస్ట్ టైం సోల్జర్ వాళ్ళ ఫ్యామిలీకి ఎంత హెల్ప్ చేశారు, ఎంత సపోర్ట్ చేశారు. అండ్ మోర్ ఓవర్ ప్రియాంకతో ఆ సిస్టర్ బాండింగ్ అలాగే కంటిన్యూ చేస్తున్నారు. తను ఎక్కడ ఫేక్ అనిపించలేదు బాండింగ్స్లో కానీ, గేమ్లో కానీ, హౌస్లో కానీ. తను రియల్గా ఉన్నాడు, తను జెన్యూన్గా ఉన్నాడు. అండ్ ఫైనల్గా బిగ్ బాస్ సీజన్ 9లోకి అయితే ఎంటర్ అయ్యాడు. మోరోవర్ భరణి గారితో గేమ్ ఆడి భరణి గారు గెలవడం ఇంకా ఆ టైం అయితే ఇంకా ప్రీషియస్ మూమెంట్ అని చెప్పాలి. ఎందుకంటే భరణి గారు డాటర్ లాస్ట్ టైం హౌస్లోకి వచ్చినప్పుడు మీరు విన్ అవ్వాలి నాన్న, మేము కెప్టెన్గా చూడాలని అంటుంది. సో అప్పటి నుండి తనకు అది మైండ్లో అలాగే ఉంది. సో ఇవాళ అయితే ఆ డ్రీమ్ కమ్ ట్రూ అన్నట్టు భరణి గారు అయితే విన్ అయ్యారు. యాజ్ ఏ సపోర్ట్ భరణి గారికి we are so happy. Thank you. ఈరోజు ప్రోమో అయితే రిలీజ్ అయింది. అందులో గౌతమ్ అవుట్ సైడ్ నుండి వచ్చినారు. Gautam such a sweet and cool person. Last season చూసాం కదా మనము. తను కూడా విన్నర్ మెటీరియల్. ఏమంటే బిగ్ బాస్ డెసిషన్ వల్ల తను విన్నర్ అవ్వలేకపోయారు. I like Gautam very much. And గౌతమ్కి భరణి గారికి గేమ్ అయితే పెట్టారు. ఈ గేమ్లో ఇద్దరు బాగా ఆడారు. గౌతమ్ కూడా టఫ్ కాంపిటీటర్ భరణి గారికి. భరణి గారికి మైండ్లో ఉండిపోయింది, వాళ్ళ కూతురు వచ్చి మిమ్మల్ని కెప్టెన్గా కూడా చూడాలి అని చెప్పినప్పటి నుంచి ఉంది. లాస్ట్ టైం కూడా తను గేమ్ ఆడక కెప్టెన్సీ కంటెండర్ అవ్వలేదు. గేమ్ ఆడారు, బట్ అది సపోర్టింగ్ గేమ్, వాళ్ళు వాళ్ళు తీసేయాలనుకున్నారు కాబట్టి అలా చేశారు గేమ్లో. గేమ్ పెట్టుంటే లాస్ట్ టైమే గెలిచేవారు, ఎందుకంటే తనకు అది ఉంది, ఆ కసి నేను కెప్టెన్ అవ్వాలి అని. ఫైనల్గా ఈరోజు పెట్టిన గేమ్లో అయితే సూపర్ ఆడారు అసలు. ఆ మైండ్ క్యాలిక్యులేషన్స్ కావచ్చు, ఫిజికల్ గేమ్ కావచ్చు, సూపర్గా రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయి ఇక్కడ. అది కలర్స్ గుర్తుపెట్టుకోవాలి, ఆ గేమ్ని బ్యాలెన్స్ చేయాలి కదా. సో రెండు ఫిజికల్ మైండ్ రెండు ఉన్నాయి ఈ గేమ్లో అయితే. గౌతమ్ గారితో ఈక్వల్గా ఆడి భరణి గారు అయితే విన్ అయ్యారు. కంగ్రాచులేషన్స్ భరణి గారు, మీరు విన్ అయితే మేమందరూ కూడా హ్యాపీనే. ఆడియన్స్ మీకు, మీ ఫ్యాన్స్ మీకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఈ మూమెంట్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా మీరు అది డిజర్వ్ చేశారు. We are so happy and thanks for.